శ్రీకృష్ణదేవరాయలు సాహితీ సమరాంగణ సార్వభౌముడు, విజయనగర సామ్రాజ్య కీర్తి పతాక. రాయలవారికి వానరులకు ఓ లింకుంది తెలుసా? రామాయణ కాలం నాటి సుగ్రీవుడికి కృష్ణదేవరాయలకు మధ్య విడదీయరాని ఓ అనుబంధం ఉంది. వేల సంవత్సరాల క్రితం నాటి రామాయణ కాలంలోని కిష్కింద ఎక్కడా? పదహారో శతాబ్దం నాటి విజయనగర సామ్రాజ్యం ఎక్కడా? ఈ రెండిటికీ పొంతన ఎలా కుదురుతుంది అనుకోవచ్చు. సహజమే. కిష్కింధను ఏలింది వానరులు, విజయనగరాన్ని పరిపాలించింది నరచక్రవర్తులు. కాని చరిత్ర మరువని సంబంధం విజయనగర మూలాల్లో దాగి ఉంది. రాయలవారి రాజ్యానికి వానర సామ్రాజ్యానికి తల్లి వేరు ఒకటే. అంతేకాదు, వాలి సుగ్రీవులు వానర రాజులు, కిష్కింధ సామ్రాజ్యాధినేతలు. రాముడికి బలం వానరులు, రావణ సంహార సారథికి వారివే అండదండలు. సీతమ్మ జాడను కనుగొన్నది వారు, వారధి కట్టి లంకకు చేటు తెచ్చింది వారు. ఇంతకీ ఈ వానరులు ఎవరు? ఎక్కడివారు? ఆంధ్రులేనా? రాముడికి సాయం చేసింది తెలుగువారేనా? ఒకటి, రాయలవారి సామ్రాజ్యపు మూలం కిష్కిందలో ఉండేది. రెండు, వానరులు ఆంధ్రులేనన్నది. ఈ రెండిటికీ లింక్ ఉంది. వానరులకు కృష్ణదేవరాయలకు విడదీయరాని సంబంధం ఉంది. సుగ్రీవుడి నుంచి రాయలవారి దాకా రాచరికపు అనుబంధం కొనసాగింది. త్రేతాయుగంలో వానరులు, కలియుగంలో కృష్ణరాయలు ఇద్దరి మధ్య ఎలా లంకెపడింది అనుకోవచ్చు. కానీ విజయనగర సామ్రాజ్యానికి కిష్కిందే మూలం. కిష్కింధకు రాయలకు ముడిపెట్టడమేంటి? దీని వెనుక లాజిక్ ఏమిటి? సహజంగా వచ్చే ప్రశ్న ఇది. కానీ ఇది నిజం. కిష్కింధ నుంచి హంపి దాకా అవిచ్ఛిన్నంగా నాగరికత ప్రస్తావన సాగింది. రాయలేలిన సీమకు సుగ్రీవ రాజ్యానికి మూలాలు ఒకే చోట ఉన్నాయి, ఒకటిగా ఉన్నాయి. కోదండరాముడు విశ్రమించిన రూప్యమూకమే విజయనగరానికి కేంద్ర స్థానంగా నిలిచింది. చరిత్ర మరచిన సత్యమిది. రామాయణం నుంచి రాయల కాలం దాకా అవిచ్ఛిన్నంగా సాగిన జాతి మూలాలివి. రావణుడు సీతమ్మను ఎత్తుకెళ్లిన తరువాత ఆమెను వెతుక్కుంటూ వెళ్లిన రామలక్ష్మణులకు ఋష్యమూకం వద్ద హనుమంతుడు కలిశాడు. అక్కడి నుంచి సుగ్రీవుడితో స్నేహం కుదిరింది. అప్పటికే వాలి సుగ్రీవుల మధ్య విభేదాలు భగ్గుమంటున్నాయి. వాటిని చెట్టుచాటు నుంచి సంహరించి సుగ్రీవుడికి పట్టం కట్టిన వాడు రాముడు. ఆ తరువాత వానరసేన కిష్కింధ నుంచి బయలుదేరి సీతాన్వేషణ చేపట్టింది. లంకలో సీతమ్మను కనుగొన్న తరువాత రాముడితో కలిసి వానరసేన లంకను చేరుకుని మహారాక్షస సంగ్రహ కార్యక్రమాన్ని పూర్తి చేసింది. ఆ తరువాత తిరిగి కిష్కింధకు చేరుకుని రామరాజ్యంలో వానరులు గడిపారు. రామాయణంలో కిష్కింధకున్న ప్రాధాన్యమిది. అంతమాత్రం చేత విజయనగర సామ్రాజ్యానికి కిష్కింధకు సంబంధం లేదని అనుకోలేం. ఎందుకంటే పదహారవ శతాబ్దంలో రాయలేలిన రతనాల సీమే రామాయణ కాలం నాటి కిష్కింధ.
విజయనగర సామ్రాజ్య వైభవాన్ని ఇవాళ చాటుతున్న హంపీయే నాటి కిష్కింధ సామ్రాజ్యానికి రాజధాని. చిత్తూరు నుంచి బళ్ళారి, హంపీ దాకా విస్తరించిన సామ్రాజ్యం కిష్కింధ. వేల సంవత్సరాల తరువాత తెలుగు జాతి కీర్తి పతాకను విశ్వవ్యాప్తం చేసిన రాయల రాజ్యానికి మూల వ్యవస్థ కృష్ణదేవరాయల కాలంలో స్వర్ణయుగాన్ని అనుభవించిన ప్రాంతమంతా నాటికి కిష్కింధ సామ్రాజ్యంలో భాగమే. సాంకేతికంగా రుజువైన వాస్తవం రామాయణ కాలం నుంచి రాయల కాలం దాకా కూడా ఇది రక్షణాత్మకంగా, వ్యూహాత్మక స్థావరంగా కొనసాగింది. రాముడు రావణుడిపై ఇక్కడి నుంచే యుద్ధ వ్యూహం రచించాడు. రాయల యుద్ధ పీపాను కూడా ఈ విజయనగరం కేంద్రంగానే కొనసాగింది. విజయనగర శిథిలాలను మాత్రమే కాదు, రామాయణ కాలం నాటి అనేక ఆనవాళ్లను మనం ఇక్కడ రుజువులతో సహా చూడొచ్చు. Ayodhya నుంచి లంక దాకా రాముడు ప్రయాణం చేసిన ప్రాంతం అంతటా దండకారణ్యంలో భాగంగా ఉన్న కిష్కింద ఇవాల్టి దక్షిణ కన్నడ రాజ్యంలో హంపీగా కనిపిస్తుంది. ఈ రాజ్యాన్ని నాడు Sugriva ఏలుకున్నాడు. ఆ తర్వాత ఇదే ప్రాంతంలో కాకతీయ పతనానంతరం హరిహర రాయలు, బుక్కరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఆ సామ్రాజ్యపు వారసుడే రాయలు. వాలి సుగ్రీవుడి అన్న, ఇద్దరూ మంచి సోదరులే. ఒకరోజు వాలితో యుద్ధానికి దుందుభి అనే రాక్షసుడు అర్ధరాత్రి వస్తాడు. అతన్ని తరుముతూ వెళ్లిన వాలి ఓ గుహలోకి వెళ్తాడు. దాదాపు సంవత్సరం పాటు గుహలో యుద్ధం జరిగింది. ఇది రామాయణంలో జరిగిన కథ. ఈ గుహను మనం ఇవాల్టి దాకా చూడవచ్చు. ఈ గుహలో ఒక శివలింగం కూడా కనిపిస్తుంది. ఈ శివలింగాన్ని అంతకుముందు భస్మాసురుడు ప్రతిష్ఠించినట్లు మరో కథ ప్రచారంలో ఉంది. ఏడాదైనా అన్న తిరిగి రాలేదనుకున్న Sugriva పట్టాభిషేకం చేసుకున్నాడు. అదే సమయానికి తిరిగి వచ్చిన వాలి అతన్ని తరిమేసేసరికి ఋష్యమూక పర్వతం పైకి వెళ్లి దాక్కున్నాడు. ఆ ఋష్యమూకం పంపా సరోవర తీరంలో ఉంది. ఈ సరోవరం వద్దే సీతమ్మవారి నగలు ఆంజనేయుడికి లభించాయి. ఋష్యమూకానికి సమీపంలోనే అంజనగిరి కూడా ఉంది. కిష్కింధలో ఆంజనేయుడి నివాసమిది. తుంగభద్రా నదికి ఉత్తర తీరంలోనే ఈ పర్వతం ఉంది. ఈ పర్వతంపై హనుమంతుడికి గుడి కూడా ఉంది. అంజనగిరి మరోవైపు మాల్యవంత పర్వతం ఉంది. Sugrivudiతో స్నేహం తర్వాత సీత జాడ తెలిసేంత వరకు ఆయన ఈ పర్వతం పైనే ఉన్నాడు. ఇప్పుడు ఈ హీల్స్ పై అద్భుతమైన రఘునాథ రాముడి దేవాలయం కనిపిస్తుంది. కిష్కింధలో రాముడు వాలిని చంపిన ప్రదేశాన్ని కూడా మనం చూడవచ్చు. ఋష్యముఖానికి కొద్ది దూరంలోనే నింబాపురం అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలోనే వాలిని రాముడు సంహరించాడు. దీని ఆనవాళ్లు కూడా మనకు ఇక్కడే కనిపిస్తాయి. ఈ గ్రామంలోని కొండపై రామచంద్రుడి పాదాలు ఉన్నాయి. ఈ పర్వతం చూడటానికి చాలా టిపికల్ గా కనిపిస్తుంది. ఇక్కడే వాలి సుగ్రీవుల మధ్య యుద్ధం జరిగింది. ఇక్కడే చెట్టు చాటు నుంచి వాలిని రాముడు చంపాడని స్థానికుల విశ్వాసం.
రామాయణ కాలం తరువాత హంపీలో మొట్టమొదట ప్రాచీన ఆనవాళ్లు ఫస్ట్ సెంచరీకి ముందు మనకు కనిపిస్తాయి. ఇక్కడ పురావస్తు శాఖ జరిపిన తవ్వకాల్లో వేల సంవత్సరాల నాటి శిథిలాలు చాలా వెలుగు చూశాయి. చిత్తూరు నుంచి హంపి వరకు వానర సామ్రాజ్యం విస్తరించిన గుర్తులు మనకు కనిపిస్తున్నాయి. తిరుమల ఏడుకొండల్లో అంజనాద్రి పర్వతం హనుమంతుడి జన్మస్థలంగా భావిస్తున్నారు. అతడి నుంచి వానర జాతి కిష్కింద దాకా విస్తరించిందని ఒక అభిప్రాయం. సీతను వెతకటానికి ఒక వానర బృందాన్ని తూర్పు వైపు పంపించాడు Sugriva. తూర్పున చివరంటా వెతికి రావాలని ఆదేశించాడు. హంపి సమీపంలోని కిష్కిందలో ఉన్న ఉదయ పర్వతంపై బంగారు రంగులో మూడు కొమ్మలున్న తాళవృక్షాన్ని చూసినట్లు శిల్పం కనిపిస్తుంది. దక్షిణ అమెరికాలోని పిస్కో తీరంలోని అండేస్ పర్వతంపై ఇలాంటి వృక్షం బయటపడటం రామాయణపు చరిత్రను నిరూపిస్తుందని, ఇది ఎనిమిది వందల ఇరవై అడుగుల ఎత్తులో ఉంది. వానరులు దక్షిణ భారతంలో నివసించిన ఒక ట్రైబల్ జాతి. అంతా అనుకుంటున్నట్లుగా వానరులు అంటే కోతులు ఎంతమాత్రం కాదు, వీళ్ళు మనుషులే. కాకపోతే వీరికి తోక ఒకటి ఉండేదని, అందువల్లే వీళ్ళని వానరులని పిలిచేవారంటారు. దక్షిణ పంతాన వీళ్ళది ప్రధాన రాజ్యం. త్రేతాయుగం నుంచి ద్వాపర యుగం దాకా కొనసాగిన సుదీర్ఘ రాజ్య వ్యవస్థ కిష్కింద మాత్రమే. మహాభారత కాలంలో పాండవుల్లో చివరివాడైన సహదేవుడు కిష్కిందకు వచ్చి వెళ్ళాడు. అదే సమయంలో దండకారణ్యంలో రెండు రాజ్యాలుగా ఉన్న అంధక, తెలింగలను జయించాడు. కిష్కింద ఒక బలమైన రాచరిక వ్యవస్థకు పునాది గనుకనే మన కాలంలో దానికి పునర్వైభవం కలిగింది. ఆనాటి స్వర్ణయుగాన్ని దాదాపు మూడు వందల సంవత్సరాల పాటు విజయనగర సామ్రాజ్యలక్ష్మి తిరిగి అందించింది. కృష్ణదేవరాయల కాలం రత్నాలు రాసులుగా పోసి వీధుల్లో అమ్మిన మహాయుగం. నాటి కిష్కిందే రాయల విజయనగరం, మనకు హంపి. ఇవాల్టి కన్నడ రాజ్యంలో ఉన్న నాటి మన తెలుగు నగరి బళ్ళారి కిష్కింద నుంచి హంపి దాకా సాగిన భారత జాతి నాగరికత ప్రస్థానమిది. మన జాతి మూలాలను పదిలపరుచుకున్న పవిత్ర ప్రాంతం కిష్కింద. సుగ్రీవుడి నుంచి కృష్ణరాయలు దాకా అపూర్వమైన చారిత్రక వైభవాన్ని తెలుగువారికి అందించిన నగరం హంపి. మన మౌలిక మూలాలలో బలమైన మూలం కిష్కింద. దక్షిణ పదాన అసమాన సామ్రాజ్య వైభవ చిహ్నం కిష్కింద. దానికి మరో పేరే విజయనగరం, ఇంకో పేరు హంపి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.